హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఈవినింగ్ టీ టైం స్నాక్ లాగా చేసుకునే atukulamixtureని చాలా ఈజీ ప్రాసెస్లో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఇలా ఒకసారి చేసి పెట్టుకుంటే మనకి ఇరవై రోజుల పాటు నిల్వ ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడవ్వనివ్వాలి. ఆయిల్ బాగా వేడిగా ఉండాలండి, లేదంటే అటుకులు నూనె అనేది పీల్చేస్తాయి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని వీడియోలో చూపించిన విధంగా కొద్ది కొద్దిగా అటుకులను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అటుకులు అనేవి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే ఒక రెండు స్పూన్ల వరకు వేరుశనగ గింజలు, రెండు స్పూన్ల గులశనగపప్పు, రెండు స్పూన్ల జీడిపప్పు వేసుకుని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ ఆయిల్ అనేది బాగా హీట్గా ఉంది కాబట్టి ఇవి వేగడానికి ఎక్కువ టైం పట్టదండి, చాలా త్వరగానే వేగిపోతాయి. ఇప్పుడు వీటిని కూడా ఈ అటుకుల ప్లేట్లోకి తీసుకోవాలి. మన ఛానల్లో evening tea time snack recipes చాలా ఉన్నాయి. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు ఇందులోనే రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూను వేయించి పౌడర్ చేసి పెట్టుకున్న జీలకర్ర పొడి వేసుకోండి. జీలకర్ర పొడి వేయడం వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి అర స్పూను కారం, పావు స్పూను పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో కొంతమంది పంచదార కూడా లైట్గా వేసుకుంటారు. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత గాజు సీసాలో కానీ స్టీల్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకుంటే మనకి ఇరవై రోజుల పైనే నిల్వ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.